నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకులు నారాయణమూర్తి మరొకసారి ఆఫీసుల్లో పని దినాల మీద స్పందించారు. భారతదేశంలో కష్టపడే తత్వం, అంకిత భావం ఉన్న వ్యక్తులు అంటే ఉద్యోగులు అవసరమని ఆయన స్పష్టం చేయడమే కాకుండా ఇంకో మాట నేను ఏంటంటే, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ 5 రోజుల పని దినాలను అంగీకరించను అని స్పష్టం చేసిన. అంటే ఆయన 5 రోజుల పని దినాన్ని ఎప్పుడు అంగీకరించడం లేదు. శని ఆదివారం సెలవుని కష్టపడాలి, అంకిత భావం ఉండాలి, అలాంటి వాళ్ళు అవసరం. 6 రోజుల పని దినాలని ఆయన సమర్థిస్తున్నాడు. అదే మాటని మళ్ళొక్కసారి ఆయన ఏది ఎప్పుడు ఉటంకించిందంటే, CNBC global leadership సమ్మిట్లో ఆయన మాట్లాడుతూ, నన్ను క్షమించాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నా అభిప్రాయాన్ని మార్చుకోను, నా తుది శ్వాస ఉండేంత వరకు కూడా నా మాటకు నేను కట్టుబడి ఉన్నాను, ఖచ్చితంగా 5 రోజుల పని దినాలు ఎట్టి పరిస్థితుల్లో నేను అంగీకరించను అని నారాయణమూర్తి స్పష్టం చేసిండు. అంటే ఏంటంటే, 5 రోజుల పని దినాలు పెట్టేసి కేంద్ర ప్రభుత్వం గిట్ట ఉద్యోగస్తులకు శని ఆదివారాలు సెలవు అనే దాన్ని ఆయన ఎప్పుడూ సమర్థించలేదు. గతంలోనే చెప్పిండు 5 రోజుల పని దినాలను సమర్థించను అని. ఇప్పుడు ఏది గ్లోబల్ లీడర్షిప్ సమ్మిట్లో కూడా అదే మాట, నన్ను క్షమించాలి, నేను ఎప్పుడు కూడా 5 రోజుల పని దినాలను అంగీకరించను, ఖచ్చితంగా 6 రోజుల పని దినాలనే నా మాటకు నేను కట్టుబడి ఉన్నా, తుది శ్వాస విడిచే వరకు అదే మాట కట్టుబడి ఉంటానని నారాయణమూర్తి స్పష్టం చేయడం జరిగింది.